Welcome to Y V R news. నేను మీ వాణి. చెప్పిన మాట ప్రకారం చిత్తూరు జిల్లాకి నీళ్లు తెచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పుంగునూరుకి చేరనున్న హంద్రీనీవా నీళ్లు. రాబో నాలుగు రోజుల్లో కుప్పానికి చేరుకోనున్న హంద్రీనీవా జలాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కుప్పం ముద్దు బిడ్డ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చౌదరి గారు వారి సారథ్యంలో నాలుగు రోజుల్లో కుప్పానికి చేరుకోనున్న హంద్రీనీవా జలాలు. గత ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమైందే గాని కూటమి ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం హంద్రీనీవా జలాలను ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆధ్వర్యంలో కుప్పంలో భారీగా అందరినీ జలాలు పూజలు చేయనున్నారు. కుప్పానికి విచ్చేయుచున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ ఏర్పాట్లు శ్రీకారం చేపడుతున్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చౌదరి గారు ఆయన మాట్లాడుతూ కుప్పం ప్రజలకు చెప్పిన మాట ప్రకారం హంద్రీనీవా కాలువల్లో నీళ్లు తీసుకురావడంలో మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రాబో రోజుల్లో కుప్పానికి మరింత అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తానని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చౌదరి గారు అన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ హంద్రీనీవా ప్రాజెక్టుని ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించడం జరిగింది. రాయలసీమ ప్రాంతాన్ని సుభిక్షంగా మార్చాలనే లక్ష్యంతో ఈ హంద్రీనీవా ప్రాజెక్టుని ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న సమయంలోనే హంద్రీనీవాకు సంబంధించిన అన్ని పనులు చాలా వేగవంతంగా జరిగాయి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతోటి ఏ విధంగా ధనయజ్ఞం చేశారో మనందరికీ తెలుసు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాయలసీమకి అన్యాయం చేశారో మనం గత ఐదు సంవత్సరాల్లో కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇస్తాను, రాయలసీమని సుభిక్షం చేస్తాననే లక్ష్యంతో చెప్పిన సమయానికే ఈ హంద్రీనీవాకు సంబంధించిన నీళ్ళని అటు రాయలసీమను కావచ్చు, ఇటు మిగతా ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాలను కూడా అనుసంధానం చేసి ఎక్కడా నీటి సమస్య లేకుండా చేయాలనేటటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారిది, ఈ కూటమి ప్రభుత్వాన్ని. వీటన్నిటికీ సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులు బాగుండాలి, రైతు బాగుంటే ఈ సమాజం బాగుంటుంది. వంద శాతం రైతుల క్షేమాన్ని కోరే పార్టీ తెలుగుదేశం పార్టీ.